ప్రధానమంత్రి సంగ్రహాలయం ప్రజాస్వామ్య దేవాలయం అనొచ్చు. నాటి స్వాతంత్రోద్యమం ఘట్టాలతో పాటు అతిపెద్ద ప్రజాస్వామ్య భారత ప్రస్థానం నుంచి ముందు తరాలు స్ఫూర్తిని పొందొచ్చు. అంతేకాదు, పిఎంస్ మ్యూజియంలో మీకు నచ్చిన ప్రధానితో మీరు ఫోటోలు తీసుకోవచ్చు, మీ అభిమాన ప్రధానితో నడవవచ్చు. అత్యాధునిక hologram, augmented reality, virtual reality టెక్నాలజీల ద్వారా భూత భవిష్యత్ కాలాల అనుసంధానం చేస్తోంది ప్రధానమంత్రి సంగ్రహాలయం.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వంటి సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులోకొచ్చాక ఏదీ అసాధ్యం కాదన్నట్లుగా మారింది. ఎన్నో సాంకేతిక అద్భుతాలకు వేదికగా నిలిచింది. Virtual reality, augmented reality, holograms వంటి ఆధునిక టెక్నాలజీతో సరికొత్త అనుభూతినిస్తుంది.
ఈ షో ద్వారా మన భారత రక్షణ బలగాలు, పారామిలిటరీ ఫోర్సెస్ వారు చేస్తున్న ఆపరేషన్స్, మన శక్తి సామర్థ్యాలు, అంతర్జాతీయ స్థాయిలో ఈ శక్తి సామర్థ్యాలన్నింటినీ కూడా ఇక్కడ డిపెక్ట్ చేశారు. ఆ స్క్రీన్ మీద జరుగుతున్న దృశ్యానికి తగ్గట్టుగానే ఈ ఇందులో దీంట్లో కదలికలన్నీ ఉన్నాయి.
ప్రధానమంత్రితో ఫోజివ్వాలంటే ఆగ్మెంటెడ్ రియాలిటీ సాయంతో ఆ కోరికను తీర్చుకోవచ్చు. మీ పక్కనే ప్రధాని కూర్చొనున్నట్లుగా ఉంటుంది.
మీరు ఎవరైనా ప్రధానమంత్రితో ఫోటో దిగాలనుకుంటున్నారా? ఇది చాలా కొద్ది మందికి అరుదుగా లభించే అవకాశం. కానీ ఈ సంగ్రహాలయ ప్రధానమంత్రి సంగ్రహాలయకు వస్తే ప్రధానమంత్రితో ఎంచక్కా ఫోటో దిగొచ్చు. అది కూడా ప్రస్తుత ప్రధాని నరేంద్ర మోదీతో మాత్రమే కాదు, దేశానికి ప్రధానమంత్రులుగా సేవలందించిన పదిహేను మంది ప్రధానమంత్రుల్లో మీ ఫేవరెట్ ప్రైమ్ మినిస్టర్ ఎవరితోటైనా సరే ఇక్కడ ఫోటో దిగే అవకాశం, ఒక technical advancement, selfie with your favourite prime minister అని చెప్పి ఇప్పుడున్న టెక్నాలజీని బేస్ చేసుకుని మీకు ఏ ప్రధాని కావాలో ఆ ప్రధానిని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకుంటే కనుక ఇక్కడ స్క్రీన్ మీద చూడొచ్చు, దాన్ని దృశ్యాలు చూడొచ్చు. అదిగో ఫస్ట్ నెహ్రూని సెలెక్ట్ చేసుకుంది ఈ అమ్మాయి. సో అక్కడ ఫోటోగ్రాఫ్ చూస్తుంటే నెహ్రూ పక్కనే అమ్మాయి కూర్చున్నట్టుగా ఇది డిస్ప్లే చేస్తుంది.
అంతేకాదు, ఆగ్మెంటెడ్ రియాలిటీ సాయంతో మీ అభిమాన ప్రధానమంత్రితో పార్లమెంటు ముందర నడుస్తున్నట్లుగా వీడియో తీసుకోవచ్చు. దాన్ని పదిలంగా భద్రపర్చుకోవచ్చు.
మీకు నచ్చిన ప్రధానమంత్రితో పార్లమెంట్ ముందు నడిచే అవకాశం కూడా కల్పిస్తుంది ఈ ప్రధానమంత్రి సంగ్రహాలయ. అది ఎలా చేస్తారో ఏంటో ఇక్కడున్న టెక్నీషియన్స్ని అడుగుదాం. ఆ బతాయే ఏ కైసా ఏ technology com.
Basically, this is Stroll with your favorite Prime Ministers, and we have all the fifteen Prime Ministers here. You can clearly see here from Nehru ji till the current Prime Minister Shri Narendra Modi ji, and they will themselves come on the screen and they have to record the eighteen second video here.